తెలుగుదేశం పార్టీ జనసేనకి సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. అందరికీ నమస్కారం. అందరూ కూడా మర్చిపో తల్లి, అందరూ కూడా మీరు భోంచేయండి. ఆడవాళ్ళందరికీ గిఫ్ట్ ఇచ్చాం. మగవాళ్ళు కూడా టీచర్స్ ఎవరు ఉన్నారో మీ కరస్పాండెంట్లు వాళ్ళు గుర్తుపడతారు. టీచర్లు కాని వాళ్ళు వద్దమ్మా, టీచర్లు అయిన వాళ్ళే బ్యాగులు తీసుకోండి. మగవాళ్ళు కూడా డ్రెస్సులు ఇస్తారు, తీసుకోండి. అందరూ కూడా మీరు పేరెంట్స్కి ఎడ్యుకేట్ చేసి ఏమి నష్టపోయాం. ఇప్పుడు నేను ఇంత వివరంగా చెప్పింది దేనికోసం అంటే మీరందరూ పది మందికి చెప్పడం కోసం, పది మందికి చెప్పడం కోసం. లేదంటే ఎందుకమ్మా, మీకు అన్నీ తెలిసి ఈ విషయాలు నేను చెప్పినవన్నీ. నేను ఎందుకు చెప్పానంటే మీ అందరికి గుర్తు చేసింది మీరు మళ్ళా పది మందికి చెప్పడం కోసం. కాబట్టి ప్రతి అంశాన్ని అందరూ కూడా పది మందికి చెప్పి అందరూ ఏం నష్టపోయాం.